ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ద్వితీయోపదేశకాండం 1ని చూద్దాం. ఇందులో అధ్యాయం 1 20వ వచనాన్ని చూడండి. అప్పుడు నేను మన దేవుడైన యెహోవా మనకిచ్చుచున్న అమోరీయుల మన్యమునకు వచ్చి ఉన్నాము. ఇది మోషే ఇలా చెప్తున్నాడు. ఇదిగో నీ దేవుడైన యెహోవా ఈ దేశము నీకు అప్పగించెను. నీ పితరుల దేవుడైన యెహోవా నీతో సెలవిచ్చినట్లు దాన్ని స్వాధీనపరచుకొనుము, భయపడకుము, అధైర్యపడకమని నీతో చెప్తున్నా. అప్పుడు మీరందరూ నా వద్దకు వచ్చి మనకంటే ముందుగా మనుషులను పంపుదము, వారు మన కొరకు దేశమును వేగు చూసి తిరిగి వచ్చి అందులోనికి మనం వెళ్ళవలసిన త్రోవను గూర్చియు మనము చేరవలసిన పురములను గూర్చియు మనకు వర్తమానం చెప్పుదురంట్రి. ఆ మాట మంచిదనుకుని నేను గోత్రం ఒక్కింటికి ఒక మనిషిని చొప్పున 12 మంది మనుషులను పిలిపించితిరి. 25వ వచనం, వారు తిరిగి ఆ మన్యమునకు పోయి దాన్ని వేగు చూచి ఆ దేశ ఫలములను చేత పట్టుకుని మన వద్దకు తీసుకుని వచ్చి మన దేవుడైన యెహోవా మనకి ఇచ్చుచున్న దేశం మంచిదని మనకు తెలియచెప్పిరి. 26వ వచనం, అయితే మీరు వెళ్ళనొల్లక మీ దేవుడైన యెహోవా మాటకు తిరగబడిరి. పూర్తి అధ్యాయాన్ని చదివే సమయం లేదు, తర్వాత నిర్ణయించుకుంటారు. సరే ఇప్పుడు మనం వెళ్దామని యెహోవా అంటాడు. వద్దు, ఇప్పుడు వెళ్ళడానికి ప్రయత్నించకండి, ఎందుకంటే ఇప్పుడు నేను మీతో లేను. నేను చెప్పినప్పుడే వెళ్ళి ఉండాల్సింది. అప్పుడు దేవుడు వారికి చెప్పినట్లు వాళ్ళు వాగ్దత్త భూమి ఎల్లల వద్దున్నారు. మీరు వెళ్ళి దేశాన్ని స్వాధీనపరుచుకునే సమయం ఇదే అని. వాళ్ళు లోపలికి వెళ్ళలేదు, దేవుని మాటకు తిరగబడ్డారు. తర్వాత వాళ్ళ అరణ్యం చుట్టూ మరో 38 సంవత్సరాలు తిరుగుతూ ఉన్నారు. చాలామంది అక్కడే మరణించారు. ఈరోజు మీకు పాఠం నేర్పుతాను. దేంతోనో డీల్ చేసే సమయం ఇదే అని దేవుడు చెప్పినప్పుడు దేవుడు దేనితో అయినా డీల్ చేసే సమయం ఇదేనని చెప్పినప్పుడు అప్పుడే దాంతో డీల్ చేయడానికి దేవుని అభిషేకం ఉంటుంది. కనుక దాన్ని మీకు వీలుగా ఉండే సమయానికి తోసేయకూడదు, లేదా ఈజీగా ఉంటుంది అనుకునే సమయానికో, లేక రెడీగా ఉన్నారని ఫీలే అయ్యే సమయానికో. ఎందుకంటే అప్పుడు అనుకోవచ్చు, నిజంగా దీంతో వేగి వేగి విసిగిపోయాను, నేను దీంతో ఇప్పుడే డీల్ చేస్తాను. ఆ సమయంలో దేవుని అభిషేకం బహుశా దాని మీద లేదనిపిస్తుంది. మన జీవితంలోని విషయాలను దేవుడు ఎప్పుడు ముట్టుకుంటాడో దాన్ని గంభీరంగా తీసుకోవాలని తెలుసుకోవాలి. ఒక చెడు వైఖరిని గురించి దేవుడు డీల్ చేస్తున్నాడని తెలిస్తే అప్పుడే డీల్ చేయండి. మీ మనసులో క్షమాపణ లేమని గురించి డీల్ చేస్తున్నాడని తెలిస్తే డీల్ చేయండి. అంతేగాని ప్రజలను క్షమించడం ఎంత కష్టమో అనే పిచ్చి సాకుని చెప్పకండి. ఏది కష్టమో నేను చెప్తా, ప్రజల్ని అసహించుకోవడం ప్రజల్ని క్షమించడం కంటే అదే కష్టమైంది. క్షమించడం తేలిక, అలాగే పగ, కోపం, ద్వేషం అనే విషయాలతో మనసు నిండా అంత విషయాన్ని పెట్టుకుని ఉండడం.
ఒకవేళ దేవుడు మీతో ఏదైనా అలవాటుని గురించి డీల్ చేస్తుంటే, అది నాశనకరమైన అలవాటుతో ఒకవేళ దేవుడు ఆయన వేలిని దాని మీద పెడితే అప్పుడు మీరు దాన్ని చేయలేమని అనుకోనేకూడదు. ఎందుకంటే దేవుడు ఎన్నడూ మీరు విజయం వరకు వెళ్ళగలిగే సామర్థ్యాన్ని మీకు ఇవ్వకుండా దేని గురించి మీతో డీల్ చెయ్యడు కనుక మీరు దాన్ని నమ్మాలి. ఎన్నో ఏళ్ళు నా తండ్రి నన్ను దుర్వినియోగపరిచారు. నేను ఆయన ఇంటిని వదిలి వెళ్ళినప్పుడు సమస్య నుంచి దూరంగా వెళ్ళాను అనుకున్నా. నాకు అసలు తెలియదు సమస్య నాతోనే ఉందని. నా ఆత్మలో ముద్రించబడింది. అది నా మనసులో ఉంది, నా భావాల్లో, నా చిత్తంలో, నాకున్న అన్ని సంబంధాలను బాధించింది. దేవునితో నా సంబంధాన్ని, నాతో నాకున్న సంబంధాన్ని, ఇతరులతో నాకున్న సంబంధాలను. రహస్యాలుంటే రోగులం అవుతాం. దేవుడు డీల్ చేసే సమయం ఇదే అని చెప్తే అది అదే. తెలుసా, నా మొదటి పెళ్ళి భయంకరమైంది. నాకెన్ని సమస్యలుండేవో అన్నీ ఉన్న ఒక అతన్ని పెళ్లి చేసుకున్నాను. ఎక్కువ కాకుండా ఇతర స్త్రీలతో తిరుగుతూ దొంగతనాలు చేసేవాడు, నేరస్తుడు. ఆ పెళ్లి వర్కౌట్ కాలేదు. ఒక బిడ్డ పుట్టాడు. చివరికి విడాకులు తీసుకుని విడిపోయాం. అతడు జైలుకి వెళ్ళాడు. నేను డేవ్ని కలిశాను. తిరిగి జన్మించిన మనిషి, పరిశుద్ధాత్మతో నిండిన లూథరన్ యవ్వనస్తుడు. మీకు చెప్పాను, ఆయనకు భార్య కావాలి, ప్రార్థిస్తున్నాడు, ముగ్గురు స్త్రీలతో డేట్ చేస్తున్నాడు, దేశాన్ని ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అతడు విశ్వాసపు దృష్టితో చూడగలడు, దాన్ని తీసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. చెప్పేది వినండి. కనుక అతనికి తెలుసు అతను డేట్ చేస్తున్న ముగ్గురు స్త్రీలు సరైన వారు కాదని. అప్పుడు నన్ను చూశాడు. మా ఇంటి ముందు మా అమ్మ కారు కడుగుతుంటే క్యూట్గా ఉన్నాను అనుకున్నారో, చిన్న షార్ట్స్ వేసుకున్నా, జుట్టు ముడివేసింది, సిగరెట్ తాగుతూ ఉన్నానో లేక బీర్ ఏదైనా ఏమో గుర్తులేదు అన్నారు. ఏ నీ కారు కడగటం అయితే నా కారు కడుగుతావా? నేనన్నాను, మీ కారు కడుక్కోవాలనుకుంటే మీరే కడుక్కోండి అన్నారు. ఆయనకి మనసులో తోచింది ఏమిటంటే, నాకు కావాల్సింది ఈ అమ్మాయి. ఒకటి, ఇప్పుడు ఆయనకి పిచ్చైనా పట్టుండాలి, లేదా దేవుని ఆత్మచే నడిపించబడుతూ. దేవికి నాకు మధ్య 5 డేట్స్ జరిగాయి. పెళ్లి చేసుకున్నాం. ఆయన ఏం పొందుతున్నారో తెలుసుకోవడానికి ముందు ఫాస్ట్గా కదలాల్సి వచ్చింది. అందుకే పెళ్లి చేసుకున్నాం. ఓ 3 వారాల తర్వాత డేవ్ నన్ను చూసి అన్నారు, అసలు నీకేమైంది? అయితే నాకు సమస్య ఉందని నాకు తెలియదు. మిగతా అందరూ సమస్య అని అనుకున్నా, నాకు సమస్య ఉందని తెలీదు. అదే మీ సమస్య ఏమో, మీరే సమస్య అని మీకు తెలియకపోవడం. టీవీ స్క్రీన్లోంచి చూడడం చూస్తున్నాను, మీరే సమస్య అని మీకు తెలియదేమో. ఇక్కడ ఉన్న వాళ్ళతోనే మాట్లాడుతున్నాను అనుకుంటున్నారేమో, కాదు, మీతో మాట్లాడుతున్నాను. నిజం చెప్పాలంటే ఇదంతా ముఖ్యంగా మీకోసం చేస్తున్నాను నేను. అర్థమైందా?
మీరు చేత్తో రిమోట్ పట్టుకుని ఛానల్ని మార్చాలని కూడా అనుకోకండి, ఎందుకంటే మరొక ఛానల్లోనూ ఉంటాను నేను. ఉదయాన్నే నాకు దూరంగా వెళ్ళలేరు. మీరు టీవీని చూస్తుంటే నన్ను చూడగలరు. సరే, నాకు సమస్యలన్నీ ఉన్నాయని నేను అనుకోలేదు. మేము డేవ్ నేను చర్చికి వెళ్ళాము. ఆయనకి దేవుడంటే ప్రేమ, నాకు కూడా ప్రేమే. యేసుని నమ్ముతాను, తిరిగి జన్మించాను. నా సమస్యలతో డీల్ చేయలేదు కనుక ఒక రాత్రి డేవ్ నేను ఒక చర్చ్ సర్వీస్కి వెళ్ళాము. అక్కడ ఒక స్త్రీ తన తండ్రి చేత సెక్షువల్గా అబ్యూస్ చేయబడ్డం గురించి సాక్ష్యం చెప్తుంది. ఆమె కథ నా కథలానే ఉండడం చూసి భయం వేసింది. ఆమె తన సమస్యలను వేరే విధంగా హ్యాండిల్ చేసింది. ఆమె వ్యభిచారిణిగా మారడంతో ఎన్నో సమస్యలు వచ్చి పడ్డాయి. దైవికమైన వ్యక్తిని కలిసింది. దేవుడు ఎలా డీల్ చేశాడో, ఆమెను ఎలా స్వస్థపరిచాడో చెప్పింది. ఆమె ఒక పుస్తకం రాసింది. అప్పటికే నా విషయం ఆయనకు తెలుసు కనుక నాకు జరిగిందంతా ఆయనతో పంచుకున్నాను. ఆయన నాకు పుస్తకాన్ని ఇచ్చారు. రెండో రోజు నేను అది తెరిచి ఆమె కథని చదవడం మొదలుపెట్టాను. ఆమె తన తండ్రి ఆమెని ఏం చేశాడో వివరిస్తుంటే నా తండ్రి నా పట్ల ప్రవర్తించడం గుర్తించాను. నా ఆత్మలోంచి ఏదో బాధ పొంగుతూ ఉన్నట్లు అనిపించింది. ఎందుకంటే ఆ విషయాలన్నింటినీ జాగ్రత్తగా మూసిన తలుపుల వెనకుంచి దాంతో డీల్ చేయలేదు నేను. అప్పుడు పుస్తకాన్ని గదిలో పడేసి ఇలా అన్నాను, నేను ఈ పుస్తకాన్ని అసలు చదవను. అప్పుడే పరిశుద్ధాత్మ నాలో ఎంతో తీయగా, అంతే బలంగా ఇలా అనడం విన్నాను, ఇదే సమయం. దేవుడు ఈరోజు కొంతమందితో అలా చెప్తాడేమో, లేదా టీవీని చూస్తున్న ఎవరితో అయినా, లేదా తర్వాత సీడీని వింటున్న వారితో, ఇదే సమయం, ఇదే సమయం పర్వతం చుట్టూ మళ్ళీ మళ్ళీ తిరగకుండా ఉండడానికి. మీ సమస్యలన్నిటికీ మరెవరినో నిందించడం, ఎప్పుడు చూడు భవిష్యత్తు కొరకు అనుకూల దృష్టిని పెట్టే సమయం లేకుండా గతాన్నే చూస్తూ ఉండడం. మళ్ళీ చెప్తాను, మీ గతంలో మీకు ఏం జరిగి ఉన్నా సరే, మీ జీవితంలో ఏం జరుగుతున్నా సరే, మీ భవిష్యత్తు కొరకు అనుకూల దృష్టిని ఉంచుకుంటే గొప్ప జీవితాన్ని పొందడానికి కావలసిన శక్తిని అది పోగొట్టలేదు. వాళ్లకు ఉన్న రెండవ తప్పైన మైండ్ సెట్ ఏమిటంటే, దీంతో నేను డీల్ చేస్తాను, నా కోసం ఇంకెవరో దీన్ని చేయవలసి ఉంది. ఈరోజు మనం దాన్ని ఎంటైటిల్మెంట్ మెంటాలిటీ అంటాం.
నేను చేసిన ఈ గందరగోళానికి మరెవరో బాధ్యత తీసుకోవాలి. ఇంకెవరో ఇదిగో దీన్ని చెయ్యాలి, నేను కాదు, మరెవరో చెయ్యాలి. అదే బాధ్యత లేకపోవడం అంటే. ఈనాటి మన ప్రపంచంలో దాంతో గందరగోళం ఉందా? బాధ్యత తీసుకునే సమయం ఇది. మీరు అనవచ్చు, నాకు జరిగిందంతా నా తప్పు వలన కాదు. కాదు, బహుశా కాకపోవచ్చు, నాకు జరిగింది కూడా కాదు. అయితే దాని గురించి నేను ఏం చేస్తానన్నది నా బాధ్యత. దాని గురించి మీరేం చేస్తారన్నది మీ బాధ్యత. కమోన్ నా. సెక్షువల్గా నా తండ్రి నన్ను అబ్యూస్ చేయడం నా తప్పు కాదు. అది నా తప్పు కాదు, అది నా బాధ్యత కూడా కాదు. అయితే నేను నమ్ముతాను అన్న దేవుని వాక్యాన్ని పట్టుకుని ఉండడం అనేది నా బాధ్యత. ఎప్పుడూ మూలగడం, నాపై నేను జాలిపడ్డం వదిలేయడం, గతంలోకే చూస్తూ ఉండి చెడు వైఖరిని ఉంచుకోకపోవడం, అవన్నీ నా బాధ్యతలే. అదేదో ఇంకెవరో వచ్చి ఆశ్చర్యకరంగా నా కోసం అలా చేయాలని ఆశించడం కాదు. నేను దేవునికి విధేయత చూపి ఆయన చేయమన్నది చేయడమే. మత్తయి 22:14 చెప్తుంది, పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. ఎంతోమందికి గొప్ప గొప్ప ఆశ్చర్యకార్యములు చేయడానికి పిలుపు వస్తుంది. నిజంగా ప్రపంచం క్రైస్తవులను చూసి ఆశ్చర్యపడాలి అనుకుంటాను. నిజంగా అనుకుంటా. మనం ప్రపంచ హీరోల్లా ఉండాలనుకుంటాను. ప్రజలకు హీరోలు కావాలి. వాళ్ళు తలెత్తి చూడగలిగేలా, అభినందించడానికి ఎవరైనా, సరైన దిశలో వాళ్ళని మరల్చడానికి ఎవరైనా. ప్రతి చిన్న బిడ్డ సూపర్ హీరోల ఆట ఆడాలంటుంది. మా ఇద్దరు చిన్న మనవాళ్ల వద్ద దాదాపు అన్ని రకాల సూపర్ హీరోల డ్రెస్సులు ఉన్నాయి. ఇప్పుడు నా వద్ద ఒకటి ఉంది కనుక వారితో సూపర్ హీరోస్ ఆడగలను. నా దగ్గర సూపర్ హీరో కేప్ ఉంది. ఒక పెద్ద జే ఉంటుంది వెనుక, దానిలోంచి వెళ్ళే ఒక లైట్నింగ్ బోల్ట్. మనంగానే ప్రపంచానికి యేసులాంటి మాదిరినిస్తే వాళ్ళు ప్రోత్సహించబడి నిరీక్షణ కలుగుతుంది. పిలువబడ్డవారు అనేకులు, ఏర్పరచబడ్డవారు కొందరే. అయితే కొందరే గొప్ప పనులు చేస్తారు. ఎందుకని? ఎందుకంటే చాలా కొంచెం మందే పిలుపులకు బాధ్యత తీసుకుంటారు. పిలుపుతోనే అది ముగియదు, పని మొదలయ్యేది అక్కడే. <laughs> ముందు పిలుపు వస్తుంది, తర్వాత పని, ఆ తర్వాత త్యాగం, ఆ తర్వాత విడవకపోవడం, చివరిగా చివరికి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఎందరికో గొప్ప కార్యాలు చేయడానికి పిలుపు వస్తుంది. అయితే మనకు రాంగ్ మైండ్ సెట్ ఉంటుంది, రాంగ్ మెంటాలిటీ ఉంటుంది, దేవుడు ఏం చేయమంటున్నాడు అన్న దాని గురించి. అందరికీ సమానమైన అవకాశాలు ఉంటాయి.
అందరికీ వారికి దేవుడు లభ్యమయ్యే శక్తి ఉంటుంది. అయితే అందరూ తమ వంతు చేయడానికి ఇష్టపడరు. మనం ప్రతినిధిత్వం చేయలేని వాటిల్లో ఒకటి, నేను ఒక గొప్ప డెలిగేటర్ని, అయితే వ్యక్తిగత బాధ్యతను డెలిగేట్ చేయలేరు. ఆమేన్. ఇప్పుడు యెహోషువ అధ్యాయం 1 వచనాలు 1 నుంచి 3 వరకు. మీకు ఇక్కడ అలాంటివే చాలా దొరుకుతాయి. నేను చెప్పే వాటిల్లో ఎక్కువ విషయాలు మీకు ఈ గ్రంథంలో దొరుకుతాయి. ఇది 17వ అధ్యాయం, అరణ్యపు మనస్తత్వం. నంబర్ 2, ఎవరైనా నా కోసం దాన్ని చేయండి, నేను బాధ్యత తీసుకోను. యెహోషువ 1:1 నుంచి 3 వరకు బైబిలు ఇలా చెప్పడం చూస్తాం. యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తర్వాత యెహోవా కుమారుడును మోషే పరిచారకుడైన యెహోషువకు ఇలా సెలవిచ్చెను, నా సేవకుడైన మోషే మృతి నొందెను. అదెంతో ఆసక్తికరమైన స్టేట్మెంట్. ఎందుకంటే నిజంగా మీకు కానీ దీనికి ముందు ఏం జరిగిందో తెలిస్తే యెహోవా ఎందుకు చెప్పాడు అసలు ఆ విషయం ఆయనకి తెలుసు. 30 రోజులుగా మోషే గురించి వాళ్ళు దుఃఖిస్తూనే ఉన్నారు. మళ్ళీ వచ్చి ఎందుకు అలా అంటాం? ఎందుకంటే ఆ స్టేట్మెంట్లో ఊహింపదగిన కారణాలేవో ఉన్నాయి. అవి కాగితం మీద స్పష్టంగా లేవు. అసలు కారణం ఏముంది అంటే ఇప్పుడు కొత్త బాధ్యత తీసుకునే సమయం వచ్చింది అని. ఎందుకంటే చూడండి, ఇశ్రాయేలీయుల కొరకు మోషే అన్నీ చేశాడు, వాళ్ళ పశ్చాత్తాపాన్ని కూడా చేశాడు. తమ పాపాల కొరకు కూడా వాళ్ళు పడలేదు. వాళ్ళు మూగ్గా ప్రవర్తించినప్పుడు మోషే మోకాళ్ళలోని వాళ్ళని చంపొద్దని ప్రార్థించాడు. ఈరోజు బహుశా మనం గుర్తించాలి ఏమనంటే, చూడండి, మనం కొన్ని పాత విధానాల్లో చేసిన పనులు మరణించాయి. ఈరోజు నూతన దినం. దేవుడు అంటున్నాడు, ఇప్పుడు విషయాలతో డీల్ చేసే సమయం, ఇప్పుడు బాధ్యతను మరొక అడుగు పైకి తీసుకువెళ్లే సమయం ఇది. విషయాలు ఇంకెప్పుడో సౌకర్యంగా ఉండే సమయానికి తోసివేయడం మానేసే సమయం ఇది. ఇప్పుడే ఇదే సమయం. ఆమేన్. మీలో ఎంతమంది మళ్ళీ మళ్ళీ ఆ బుద్ధి లేని పర్వతం చుట్టూ తిరగకూడదని అనుకుంటున్నారు? ఆల్ రైట్, మీకు దాని చుట్టూ తిరగాలని లేకుంటే ఇక మిగిలింది ఒకే ఒకటి, ఏమిటంటే దాని నుంచి వెళ్ళడం. బయటకు వెళ్ళే మార్గం దాని నుంచి వెళ్ళడమే. చెప్పింది విన్నారా? బయటకు వెళ్ళే మార్గం దాని నుంచి వెళ్ళడమే.
మోషే మృతి చెందాడు. కాబట్టి నీవు లేచి, దాని అర్థం లేచి ముందుకు సాగు. నీవును ఈ జనులందరినూ ఈ యోర్దాన్ నది దాటి నేను ఇశ్రాయేలీయులకిచ్చుచున్న దేశమునకు వెళ్ళు. నాకు ఇది ఇష్టం, ఎంతో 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 ఇష్టం ఇదంటే. నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగు పెట్టు ప్రతి స్థలమును నేను మీకిచ్చుచున్నాను. వా, ఎవరైనా ఈ వచనం ఏం చెప్తుందో చూడగలరా? నా ముందు ఇంకా ఎంతగానో ఉంది విశ్వాసపు దృష్టితో నా జీవితం గురించి నేను చూడగలిగేది. అయితే దాన్ని నేను వాగ్దత్త భూమి ఎల్లల వద్ద నిల్చుని పొందలేను, ఏడుస్తూ మూలుగుతూ. అదెంత కష్టమో అనుకుంటే. దేవుడు ముందే ఆయన కుమారుని రక్తంతో దానికి వెల చెల్లించాడు. అది ముందే వెల చెల్లించి కొనబడింది. ఇప్పుడు ఆయన అన్నాడు, లోపలికి వెళ్ళి దాన్ని తీసుకో. మీరు అడుగు పెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. మీరు అడుగు పెట్టు ప్రతి స్థలమును. ఆమేన్. నేను ఇక్కడ ఇలాగే నిల్చుని అనలేను. చూడండి, ఎవరైనా నా కోసం ఆ పని చేయండి, నేను దీని గురించి ప్రార్థించలేనా? ఓ మ్యాన్, మనం ప్రార్థించాలి. అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? దేవుడు వెళ్ళి చేయడానికి ఏదో మీకు చూపిస్తాడు. దాన్ని మళ్ళీ చెప్తాను. కొన్నిసార్లు ప్రార్థించినప్పుడు చేయడానికి దేవుడేదో చూపిస్తాడు. కనుక మళ్ళీ ప్రార్థిస్తాం, మరొక చాయిస్ దొరుకుతుందని ఆస్తో. ఓ దేవా, నా ఆనందానికి ఏమైంది దేవా, ఎందుకింత అసంతోషమో తెలియదు నాకు. అప్పుడు ఒకసారి సడన్గా మీకు గుర్తొస్తుంది, మీరు ఎవరి పట్ల చెడుగా ప్రవర్తించారని. దేవుడు అంటున్నాడని ఇప్పుడు నువ్వు వెళ్ళి క్షమాపణ అడుగు. మీరు వినయంగా వెళ్ళి వారికి చెప్పాలి, తప్పు మీదే అని సరిచేస్తామని. చూడండి, ప్రార్థించినప్పుడు విషయాలను చూపిస్తాడు. బైబిల్ చెప్తుంది, చీమను చూడండి. న్యాయాధిపతి పై విచారణకర్త లేకున్నను ఎంతో కష్టపడి సరి అయిందే చేస్తుంది. నాకిష్టం ఎవరైతే ఎవరు చెప్పకుండానే తమకు తాము రైట్ చేసేవారంటే. మిమ్మల్ని మీరు మేనేజ్ చేయగలరా? స్వయంగా ఆరంభించగలరా? ఎవరు చూడనప్పుడు ఏది రైటో అది చేసే వ్యక్తా మీరు? లేక ఏది రైటో అదే చేస్తారా ఎవరైనా మిమ్మల్ని ఆట పట్టిస్తున్నప్పుడు? నాకు అలాంటి సహోదరుడు ఉండేవాడు. ఎందుకంటే ఇప్పుడు అతను లేడు. నాకంటే 10 ఏళ్ళు చిన్న, ఒకే ఒక తమ్ముడు.
చిన్నప్పుడే మేము చాలా విషయాలను అనుభవిస్తూ ఉండేవాళ్ళం. అతడు 17 ఏళ్ళప్పుడు మెరైన్స్లో జాయిన్ అయ్యాడు. వియత్నాం వార్లో ఉన్నాడు. డ్రగ్స్కి అలవాటయ్యాడు. తర్వాత ఎన్నడూ బాగుపడలేదు. అతనికి ఎంతో హెల్ప్ చేయాలనుకున్నా. అతను చాలా కాలం మాతో ఉన్నాడు. నేను అతన్ని లేపి పనికి వెళ్ళమని చెప్పినంత వరకు వెళ్ళేవాడు. అతనికి ఏం చేయాలో చెప్పినంత వరకు అతడు చేసేవాడు. అతనితో పాటు కూర్చుని బైబిల్ చదివితే చదివేవాడు. అయితే ఎప్పుడైనా స్వయంగా చేయాలి అంటే మేనేజ్ చేయలేకపోయేవాడు. తిరిగి ఎక్కడ ఉండేవాడు అక్కడికి వెళ్ళేవాడు. విచారకరం నిజంగా చాలా. మా బ్రదర్ దీనిలో భాగంగా ఉండవలసిన వాడు, ప్రపంచంతా తిరుగుతూ ప్రజలందరికీ సహాయం చేయవలసిన వాడు. కొన్నేళ్ల క్రితం లాస్ ఏంజలీస్లో పాడుబడ్డ ఒక బిల్డింగ్లో చనిపోయాడు, క్రిస్మస్ దగ్గర పడుతుండగా. అతని ఫ్యామిలీ ఎవరైనా లెక్కలేదు. అతని సిస్టర్ ఒక టీవీ బోధకురాలైన ఒక ఇవాంజలిస్ట్ అయ్యి ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు సహాయం చేస్తున్నా అది అతనికి అనవసరం. తన బాధ్యత తీసుకోవాల్సింది. సెకండ్ హ్యాండ్ విశ్వాసంతో ముందుకు సాగలేం. మీ అమ్మాయి ఏం నమ్ముతున్నా అది అనవసరం. మీరేం నమ్ముతారో అది తెలుసుకోవాలి. ఆమేన్. ఇంకెవరు ఆ పని మీకోసం చేయలేరు. మీరుగా శక్తి తెచ్చుకుని నిల్చుని ఇలా అనే సమయం ఇది. యేసు మరణించి నాకు ఇవ్వాలనుకున్న దాన్ని నేను పొందుతాను అని. యేసు మరణించి ఎవరికైనా ఇవ్వాలనుకున్నది వారు పొందితే నేను యేసు మరణించి నాకు ఇవ్వాలనుకున్నది పొందుతాను. దేవుని వాక్యంలో దేవుడు మనం ఏం పొందాలంటాడో అలాంటి ఎన్నో అద్భుతమైన విషయాలున్నాయి. అలాగే అంతా ఇంకెవరు మీకోసం చేయాలనే వైఖరిని మీరు ఉంచుకోకూడదు. ప్రపంచంలో అత్యంత సంతోషంగా ఉండేవారు అత్యంత యాక్టివ్గా ఉండేవారే. నిజంగా నిజాయితీగా నాకు ఎలాంటి సమస్యలున్నాయో తెలీదు, ఆలోచించే సమయం లేదు. అవేమిటో తెలుసుకోవాలనుకుంటే వాటిలో ఓ 10 ఇప్పుడే చెప్పగలను. అయితే దాంతో గందరగోళం చేసే సమయం లేదు. దేవుడు అంటాడు ఆయనే వాటన్నిటిని చూసుకుంటాడని. కనుక వాటిని గురించి ప్రార్థించాలి. మన భారాన్ని ఆయన మీద వేసి ఏదో ఒకలా అది స్వయంగా పనిచేస్తుంది. నాకు అద్భుతమైన విషయం ఏముండేదో తెలుసా? కొన్నిసార్లు దేవుడు నా సొంత సమస్యను సాల్వ్ చేసుకోవడానికి అభిషేకించినప్పుడు నాకు నేను హెల్ప్ చేసుకోలేను. నేనున్న పరిస్థితుల్లో వెళ్ళి ఇంకెవరికో హెల్ప్ చేయడానికి అభిషేకిస్తాడు. ఒకలా అది దైవికమైన విషయమేమో అనుకుంటాను.
మీరు వెళ్ళి మరొకరి జీవితంలో విత్తనం నాటితే తర్వాత దేవుడు మీ జీవితంలో పంటను తెస్తాడు. జీవితం చాలా కష్టంగా ఉంది. <laughs> నిజంగా చాలా కష్టంగా ఉంది. కష్టంగా ఉందంతే. ప్రజలు అలా చెప్పడం విని అలసిపోయాను. క్షమించడం నిజంగా చాలా కష్టం. ప్లీజ్ నా కోసం ప్రతిదీ ఈజీగా చేయదేవా, విషయాలు కష్టంగా ఉంటే సహించలేను. అది అలా పనిచేయదు. ద్వితీయోపదేశకాండము, నేడు నేను నీకు ఆజ్ఞాపించి ఈ ధర్మమును గ్రహించుట నీకు కఠినమైంది కాదు, దూరమైనది కాదు. నేను నీకు ఆజ్ఞాపించు ఈ ఆజ్ఞ అంత కఠినమైనదేమీ కాదు. ఈరోజు చెప్పగలరా, దేవుడు నన్ను చేయమంది ఏదైనా నేను చేయగలను? మీలో కొంతమందికి అలా చెప్పాలని కూడా అనిపించలేదు. అందరూ చెప్పండి, దేవుడు నన్ను ఏం చేయమన్నా చేయగలను. దేవునితో ఏదీ కష్టం కాదు. దేవునితో సమస్తము సాధ్యమే. అయితే అపవాది మీ చెవిలో నెమ్మదిగా అంటాడు, మీ మనసులో తప్పు ఆలోచన పెట్టడానికి ట్రై చేస్తాడు. ఇది అన్నిటికీ మారదు. ఇది మారనే మారదు. ఇలా 20 ఏళ్ళ నుంచి జరుగుతుంది, మారదు. నువ్వు అది మర్చిపోవడం మంచిది. నీకెప్పుడు ఏ మంచి జరగదు. అప్పుడే మీరు ఇలా అనాలి, నేను వదిలిపెట్టను. ఇలా అనడం నేర్చుకోండి, నేను వదిలిపెట్టను. ముందుకు సాగడం కంటే చేయవలసింది వేరే ఏమీ లేదు. వేరే ఇంకేం చేయగలరు? జాన్ వెస్లీ, అద్భుతమైన ఆశ్చర్యకరమైన జాన్ వెస్లీ. ఎవరి గురించి అయితే విని అభినందిస్తామో ఆయన డైరీలో ఉన్న ఒక విషయం ఇదిగో ఇదే. ఆదివారం మే ఉదయం 5 గంటలు సెంట్ ఆన్స్లో బోధించాను, ఇంకెప్పుడు రావద్దన్నారు. ఆదివారం సాయంత్రం మే 5 సెంట్ జాన్లో బోధించాను, ఇలా అన్నారు, వెంటనే బయటికి వెళ్ళిపో. ఆదివారం మే 12 ఉదయం సెంట్ జూడ్లో బోధించాను, అక్కడికి మళ్ళీ వెళ్ళలేదు అన్నాడు. మే 19వ తారీఖు ఆదివారం ఉదయం మరొక చర్చిలో బోధించాను. డీకన్స్ ఒక ప్రత్యేక మీటింగ్ పెట్టారు, మళ్ళీ రావద్దన్నారు. ఆదివారం సాయంత్రం మే 19న రోడ్డు పక్కన బోధించాను, అక్కడి నుంచి తోసేశారు. ఆదివారం ఉదయం మే 26 మెడోలో బోధించాను. సర్వీస్ సమయంలో వదిలేసిన ఒక బుల్ చేత తరిమి తరిమి పంపారు.
ఒక ఎద్దు కూడా తరిమేసింది. ఆదివారం ఉదయం జూన్ 2 టౌన్ పొలిమేరలో బోధించాను. హైవే మీద నుంచి తరిమేశారు. అదే రోజు జూన్ 2న ఆదివారం సాయంత్రం మధ్యాహ్నం సమయంలో ఒక మైదానంలో బోధించాను. 10,000 మంది బోధన వినడానికి వచ్చారు. ఎస్! ఎందుకు? ఆయన కేవలం ఇలా అన్నందున నేను బోధిస్తూనే ఉంటాను. నా నోటిని మూయించలేరు. నేను వదిలేసేలా చేయలేరు. ఏమిటో చెప్తాను. సహించడానికి బైబిలు సహించడం గురించి ఎంతగానో చెప్తుంది. నేను నమ్ముతానంటే అపవాదిని తరిమేసినట్లే. నేను మీతో ఈమెయిల్లో వచ్చిన ఒక విషయం గురించి చెప్తాను. విస్కాన్సిన్ నుంచి కాల్ ఇలా వ్రాసంటుంది, నేను 9th గ్రేడ్కి వచ్చే సమయానికి జీవితంలోని కష్టాలను అనుభవించాను. పిల్లలు నన్ను ఏడిపించేవారు చిన్నదాన్ని కనుక. మా తాతయ్య మొదటిసారి డ్రింక్ ఇచ్చినప్పుడు నా వయసు 9 ఏళ్ళు. త్వరగా దానికి బానిసయ్యాను. 7 నెలలు జైల్లో ఉన్నాను. కొన్నేళ్ల తర్వాత జాయ్స్ ఒక సభలో మాట్లాడుతుండగా విని అప్పటినుంచి ఆమె ప్రోగ్రాంను చూస్తున్నా. ఆత్మఫలంలో నడిచినప్పుడు క్రైస్తవ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసుకున్నాను. అలాగే ఒక జీవిత విధానంగా దేవుని వాక్యాన్ని చదివినప్పుడు, నొక్కి చెప్తున్నాను, జీవిత విధానంగా దేవుని వాక్యాన్ని అధ్యయనం చేయడం, మనసుని నూతనీకరించడం అంటే గతాన్ని మర్చిపోవడం, ఆత్మిక దృష్టిని తెచ్చుకుని దేవుని వాక్యంలో నడవడం ఆరంభించడం.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా జాయిస్ మేయర్ మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.